ప్రముఖులను లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నారు. కడప జిల్లా మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ను డిజిటల్ అరెస్టు పేరుతో బెదిరించి సుమారు కోటి డెబ్బై లక్షల రూపాయలు కాజేసిన ఏడుగురి ముఠాను హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. తాము ముంబై సైబర్ క్రైమ్ అధికారులమని పరిచయం చేసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యేను తీవ్ర భయభ్రాంతులకు గురిచేశారు. తమ ఖాతాల్లో డబ్బు జమ చేయాలని నేరగాళ్లు డిమాండ్ చేశారు. బెదిరింపులకు భయపడిన ఎమ్మెల్యే విడతల వారీగా నిందితులు సూచించిన పలు బ్యాంకు ఖాతాల్లోకి కోటి డెబ్బై లక్షల రూపాయలు బదిలీ చేశారు. నగదు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మోసపోయానని గ్రహించిన ఎమ్మెల్యే వెంటనే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సాంకేతిక ఆధారాల సాయంతో కేసు దర్యాప్తును వేగవంతం చేశారు. నేరగాళ్లు ఉపయోగించిన బ్యాంకు ఖాతాలు, ఫోన్ నెంబర్లను ట్రాక్ చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టి చివరకు ఏడుగురు కీలక నిందితులను అరెస్టు చేశారు. నిందితుల్లో ఐడిఎఫ్సి బ్యాంకుకు చెందిన మేనేజర్ కూడా ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఆయన పాత్రపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.